ఇప్పుడు చూసుకుంటే ఈడీ ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, కవితకి నూట తొంభై రెండు కోట్లు ముట్టాయి అని చెప్పి ఈడీ ఆధారాలు చూపిస్తామంటుంది.
లిక్కర్ డీల్లో ఆమె పాత్ర ఉంది. వాట్సప్ చాట్ గంటలు గంటలు హవర్స్ టుగెదర్ రేవంత్ రెడ్డి గారికి ఆయన కూడా పిలుస్తారు. కేజ్రీవాల్ కూడా రేపు అరెస్ట్ అయినా ఆశ్చర్యం లేదు. ఇంతకాలం ఎందుకు తీసుకోలేదంటే,
నమస్తే, నేను Manasa, welcome to Dial News. ప్రస్తుతం మనతో ఉన్నారు గోనె ప్రకాష్ రావు గారు, మాజీ ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే, రాజకీయ విశ్లేషకులు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
అమ్మ నమస్కారం.
సార్, ఇప్పుడు చూసుకుంటే కవితకి ఈ లిక్కర్ స్కామ్లో పాత్ర ఉంది అని చెప్పి మీరు భావిస్తున్నారా? ఇప్పుడు చూసుకుంటే ఈడీ ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, కవితకి నూట తొంభై రెండు కోట్లు ముట్టాయి అని చెప్పి ఈడీ ఆధారాలు చూపిస్తామంటుంది. దీనిపై మీ విశ్లేషణ ఏంటి?
అరే ఇదివరకు చాలా టీవీలో మనం చెప్పుకున్నాము చాలాసార్లు, రిటైల్ బిజినెస్లో ఆమె పాత్ర లేదు, హోల్సేల్లో ఆమె పార్ట్నర్షిప్ ఉంది, ఆమెకు బినామీ ఉన్నాడు. ఆమె ఈ డీల్లో ఏదైతుందో రిటైల్ అప్పుడు చాలా స్టార్టింగ్ వెరీ స్టార్టింగ్లో నెంబర్ ఆఫ్ ఛానల్ మీ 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 ఛానల్లో కూడా ఏదైతే దీ న్యూస్లో కూడా ఏదైతుందో చెప్పడం జరిగింది.
ఎస్.
ఒక సందర్భంలో వాళ్ళు నాకు బంధువులు, వాళ్ళ భర్త కానీ వాళ్ళ కుటుంబ సభ్యులంతా వాళ్ళ పెద్దనాన్న పిల్లలు నా దగ్గర పెరిగిన వాళ్ళు. ఒక సందర్భంలో ఎందుకు నాకు అవసరమైంది, నేను రాజకీయాల్లో లేను, ఎందుకు వాళ్ళని ఆడిపోసుకునడం, ఎవరైతే రాజకీయం లబ్ధి పొందుతున్నారో, ఎవరైతే పోరాటం చేస్తారో వాళ్ళు ఎవరు మాట్లాడడం లేదు అసెంబ్లీలో కానీ బయట కానీ. సో నాకెందుకని కొన్ని రోజులు విరమించుకున్నాను ఆమెతో మాట్లాడను. కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది, ఖచ్చితంగా అతని బినామీ ఇప్పటికి జైల్లో ఉన్నాడు, ఒక కుర్రోడు అభిషేక్ అనుకుంటా ఆయన పేరు, ఇంకా బెయిల్ దొరకలేదు.
ఓకే
కృష్ణారావు అనేది అవుతుందో టికెటింగ్ చేసిన ఆయన ఇంటరాగేట్ చేసిండు. మాగుంట కొడుకు జైలుకు పోయించాడు రాఘవరెడ్డి, అప్రూవర్గా మారాడు. వెరీ క్లారిటీ, ఈ లిక్కర్ డీల్లో ఆమె పాత్ర ఉంది.
ఓకే
ఆమెకు సంబంధించిన వాళ్ళు ఆమెకు ఒకరు తనకి అరెస్ట్ కాలే, సృజన్ రెడ్డి, జైపాల్ రెడ్డి గారి తమ్ముని కొడుకు, ఉపేందర్ రెడ్డి మొన్నటి వరకు ఎమ్మెల్యే ఉండే, అతన్ని ఎందుకు పిలవలేదా తెలియదు, అతని పాత్ర కూడా ఉంది దీంట్లో. రేవంత్ రెడ్డి గారికి చిన్నమామ కొడుకు బావమరిది ఉపేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే మొన్నటి వరకు పాలేరు.
ఏది మన ఖమ్మం ఉపేందర్ రెడ్డి సిట్టింగ్, తుమ్మల గారు గెలిచారు, తుమ్మల గారిని ఓడించాడు, ఆయన కూడా పిలుస్తారు.
అవును.
సో అక్కడ వచ్చిన పైసలు కూడా ఇక్కడ ఆడిటర్స్ ఉన్నారు కదా, మీ రేపు మాయా చక్రం చేసేటోళ్ళు, మనీ ఇన్వెస్ట్మెంట్ ఉంది. ఆమె వాట్సాప్ చాట్ కూడా ఏదైతుందో, ఎవరైతే ఆ బినామీ నార్త్ ఇండియన్ పేరుంది, ఇప్పుడు జైల్లో ఉన్నాడు కదా బినామీ, ఆమె బినామీ థర్టీ త్రీ పైసా వన్ బై థర్డ్ ఆమె షేరు. ఇప్పుడు నిన్నేదో చూశాను, ఆమె ఎక్కువ పెట్టుకున్నది, అడిగింది ఫార్టీ ఫైవ్ అడుగుమని, వన్ బై థర్డ్ ఆ డబ్బులు ఏదైతుందో ఇక్కడ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసింది కూడా క్లారిటీ ఉంది. ఇది ఎన్నడో చెప్పాను నేను టీవీలో. వాట్సాప్ చాట్ గంటలు గంటలు హవర్స్ టుగెదర్ ఎవరైతే ఆమె బినామీ ఆ పేరు మీద ఉన్నాడో ఆ నార్త్ ఇండియన్ పిల్లలు, ఆ వాట్సాప్ చాట్ కూడా వాళ్ళ దగ్గర ఉంది. అది ఎలా బయటకు వచ్చింది, ఎవరిచ్చారు, ఎవరు ఎంపీలు ఇన్వాల్వ్ అయ్యారు కదా, పొలిటీషియన్స్ దగ్గర కూడా ఉంది. ఇది నేను కొన్ని వందల మంది నా మిత్రులతో, ఒక ఇరవై మంది జర్నలిస్ట్తో చెప్పాను ఎన్నడో. వాట్సాప్ చాట్ను కూడా అవర్స్ టుగెదర్ ఏం ఏం సంభాషణ జరిగింది కూడా వాళ్ళ దగ్గర రికార్డు. బీజేపీకి సంబంధం ఉన్న నా ఒక మిత్రుని మిత్రుడు ఇవన్నీ నాకు ఎప్పుడో చెప్పాడు, సార్ వాట్సాప్ చాట్ కూడా ఉంది, వాళ్ళు ఏమేమి మాట్లాడిండో అనేది. టెక్నాలజీ వచ్చింది కదా మీ రేపు వాట్సాప్ ఫేస్ టైం చేయరాదని, దాంట్లో కూడా ఉంది టెక్నాలజీ, ఫోన్ ట్యాపింగ్. సో ఖచ్చితంగా ఎప్పుడైనా అరెస్ట్ అవుతుంది అనేది కూడా నేను చెప్పాను. ఇప్పుడు అప్పుడు ఆమె ఒకతే మిగిలింది ఇప్పటి వరకు.
అవును.
Finish up. మంత్రులు పోయింది కదమ్మా, మంత్రి పదవులు పోయినాయి. కేజ్రీవాల్ కూడా రేపు అరెస్ట్ అయినా ఆశ్చర్యం లేదు. కానీ ఇంతకాలము ఎందుకు ఈ అరెస్ట్ ఆగిందనేది మీరు అడగొచ్చు, జనాలకు కూడా క్వశ్చన్ మార్క్.
అవును.
డ్యూ టు ఇతని ఇతని డ్యామేజ్ చేస్తే మనకు బీజేపీకి లాభం జరగనప్పుడు, ఇక్కడ సీట్లు రానప్పుడు అది కాంగ్రెస్కు లాభం జరుగుతుంది, కాంగ్రెస్కు సీట్లు వస్తాయి, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, మనకు యాంటీ ఫైనాన్షియల్ ఇది పొటెన్షియల్ స్టేట్. ఇక్కడ నుంచి కొన్ని ఏఐసిసిని ఫీడ్ చేసేంత కెపాసిటీ ఉన్న స్టేట్ ఇవాళ. ఇవాళ కంట్రీలో బాంబే, కలకత్తా, ఢిల్లీ అయితే నథింగ్ అనుకోండి, అన్నిటికంటే ఇసుకల నీళ్ళు తీయచ్చు కదా,
అవును.
ఇసుకల తేలనుకో నూనె కూడా తీయచ్చు, ఇక్కడ అన్ని డబ్బులు ఉన్నది మస్కా. సో ఈ రాష్ట్రం చేజాతులా మనము మన అపోజిషన్కి పోవాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో ఆపారు. అరెస్ట్ అనేది తప్పని పరిస్థితిలో ఈరోజు బీజేపీ పొలిటికల్ యాంగిల్లో తీసుకుంది. ఇది పొలిటికల్ యాంగిల్లో గతంలో నష్టపోయినాము, అరెస్ట్ చేస్తే కాంగ్రెస్కు లాభం అవుతుంది అనుకున్నాం, అయినా లాభమైంది ప్రచారంతో. ఇప్పుడు పార్లమెంటులో ఉన్న నాలుగు సీట్లు అంటే నాలుగంటే ఒకటి దాంట్లో ఆ నాలుగులో అవే రాకపోవచ్చు, వేరే రావచ్చు. ఒక నాలుగు ఐదు ఇక్కడ రిజల్ట్ రావాలంటే మనము మన ఇద్దరికి ఫ్రెండ్షిప్ లేదనేది ప్రూఫ్ పబ్లిక్లో ఎస్టాబ్లిష్ చేయాలి అంటే కవితను అరెస్ట్ చేయాలి. కవిత అరెస్ట్ కావడం దానికి కారణం అనేది నాకు. ఇక కడమ విషయాలంటే మీరు ఏది అడిగినా చెప్తా కానీ but this is the come to the point come to the point.
Okay okay.